శ్రీ మహాగణాధిపతి అమ భారత్ మాతాకి జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ నేను మీ కంబాల శ్రీనివాసరావు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా అలాగే భారతీయ భారతీయ జనతా పార్టీ నాయకుడు మీకు అందరికీ తెలిసిందే నేను ఈ రోజును కోరుకొండ గ్రామంలో ఉన్నాను ఈ కోరుకొండ గ్రామం అనేది ఆంధ్రప్రదేశ్లోని తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ రోజున మీరందరూ చూస్తూనే ఉన్నారు వేసవి తాపం మామూలుగా లేదు ప్రపంచం అంతా కూడా ఈ గ్లోబల్ వార్మింగ్ బాగా పెరిగిపోయి ప్రజల దాహార్తితోటి తర్వాత పనులు చేసుకునే వాళ్ళకి ఎక్కడికక్కడ కూడా ఈ దాహార్తితో వెలువల విలువలాడుతున్న రోజులు ఇవి దాని కారణంగా ఆల్రెడీ నేను జగ్గంపేట రాజానగరం నవచోళ నియోజకవర్గాలు ఎన్నో సేవలు అందిస్తున్నాను మా గోకువరం గ్రామంలో ముందుగా చలివేంద్రాలు ఏర్పాటు చేసి ప్రత్యేకమైన రోజుల్లో మజ్జిగ ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది అలాగే ఈ రోజున కోరుకుండా గ్రామంలో కూడా మేము ఏదైతే ఇక్కడ రామసేన ఆఫీసు ఓపెన్ ఓపెన్ చేస్తున్నామో భారతీయ జనతా పార్టీ విశ్వ హిందూ ధర్మ రామసేన ఆఫీసు ఈ ఆఫీసు మా ఉంది ఈ ఆఫీస్ ఓపెన్ చేస్తూ ఈ ఆఫీస్ ప్రాంగణంలో ఈ రోజున మేము మజ్జిగ చలివేంద్రాన్ని కూడా ఏర్పాటు చేస్తాం ప్రతిరోజు ఉదయం కొద్దిగా మజ్జిగతో పాటు ఒక గంట సేపు వితరణ చేసిన తర్వాత మళ్ళా తర్వాత మంచినీటి సదుపాయాన్ని చేయడం జరుగుతుంది ఇదంతా కూడా ఈ లక్ష్మీ నరసింహ స్వామి గుడి దగ్గర ఒకటి పెట్టడం జరిగింది మన పెనకటి పెనకటి శ్రీనివాసరావు ఆయన ఆధ్వర్యం జరుగుతుంది అలాగే జంబూపట్నం వెళ్ళే దారిలో మన నాగ రమేష్ గారి దంపతులు అంజలాదేవి రమేష్ గారు వాళ్ళిద్దరూ కలిసి అక్కడ కూడా ఒక చలిబందు ఏర్పాటు చేశారు మొత్తం ఈ కోరుకుంట ప్రాంతాల్లో మూడు చలిబంద్రాలు ఏర్పాటు చేసి ప్రజల దాహార్త్యం తీర్చడమే కాకుండా మజ్జిగ సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇలా నా కార్యక్రమాలు అన్ని విశిష్ట కార్యక్రమాలని విస్తృతపరచుకుంటూ ప్రజా సేవలు ముందుకెళ్తాను ఈ విషయం మీకు అందరికీ తెలియజేసుకుంటూ మీ కంబార్ శ్రీనివాసరావు భారత్ మాతాకు జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ भारत माता की भारत माता की भारत माता की नरेंद्र मोदी का नायकत्व नरेंद्र मोदी का नायकत्व नरेंद्र मोदी का नायकत्व मतवाले नरेंद्र मोदी का नायकत्व मतवाले औरंगेशवरगर नायकत्व नायकत्व भारत माता की